తర్వాత వెంకన్న గారు, thanks అండి మీకు. గుప్తా బావ గారు, thank you very much నా గురించి మంచి మాటలు చెప్పినందుకు. చంద్రశేఖర్జీ, చంద్రశేఖర్జీ మంచి ట్రాన్స్లేటర్, కరెక్ట్. జీవితాన్ని ఒక పండగలాగా, అసలు మనకే హిందువులకి మన పండగలే రకరకాలుగా విభిన్న రీతుల్లో నడుపుకుంటాం మనం. అలాగే మన జీవితాన్ని కూడా పండగలాగా సాగిపోతూ ఉండాలి అట్లా. ఈ డిసిప్లిన్, డెడికేషన్, డిటర్మినేషన్ అవన్నీ కూడా మనకి తెలియకుండానే మా అమ్మ నుంచి మా నాన్న నుంచి వచ్చినాయి. జెనెటికల్గా కొంత వాళ్ళని చూసి పెరిగితే పెరిగినప్పుడు వస్తుంది. నా నవ్వు గురించి, నడక గురించి చెప్పారు. నా నడత గురించి మాత్రం సరే. మా మిత్రుడు మురళి నేను కలిసి అభివృద్ధి చెందాం. మేము కలిసి చదువుకునేవాళ్ళం, కలిసి పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యేవాళ్ళం. ఇద్దరం కూడా ఇద్దరం కలిసి అభివృద్ధి చెందాం. మా అల్లుడు గారు చెప్పారు, జోక్స్ చెప్పి పెద్దగా నవ్వుతాను, అది మొదటి నుంచి అట్లా అలవాటు. తర్వాత రాజ్భవన్లో పనిచేసినప్పుడు మీరు సార్ చెప్పినట్టుగా రాజ్భవన్, తెలంగాణ విజిలెన్స్ కమిషన్ లాంటి యూనిక్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేయటం అది గొప్ప అనుభూతి. తర్వాత రాజ్భవన్లో పనిచేయటం కూడా చాలా ఉద్యమం జరిగే కాలం, బైఫర్కేషను, ప్రెసిడెంట్ రూలు, మరి రెండు స్టేట్స్లు, రెండు సమ సమ రాష్ట్రాలు రెండు సమస్యలు అనేకం. వీటన్నిటికీ అటువంటి పరిస్థితులు అక్కడ నరసింహన్ సార్ దగ్గర పనిచేసే అదృష్టాన్ని ఆ వెంకటేశ్వర స్వామి నాకు కల్పించాడు. వెంకటేశ్వర స్వామి దయ లేకపోతే నరసింహన్ సార్ గారు లాంటి దగ్గర చేయలేం. నరసింహన్ సార్ అంటే ఇద్దరు, భార్యాభర్త ఇద్దరు.